అప్పు పెళ్లి జరగకుండా ఆపేసిన అనామిక అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన కళ్యాణ్ ఆనందంలో కావ్య, రాజ్, అపర్ణ, సుభాష్, ధాన్యలక్ష్మి షాక్లో రాహుల్, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అప్పు పెళ్లి జరగకుండా అనామిక ఎలా ఆపేసింది? మరి అప్పుని పెళ్లి చేసుకుని కళ్యాణ్ ఇంటికి తీసుకురావడం ఏంటి? ఇది సూపర్ ఎపిసోడ్, అదిరిపోయే ట్విస్ట్తో మిస్ అవ్వకుండా మీరు చూస్తే చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్లే ముందు మీకు మా రిక్వెస్ట్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక మొత్తం మీద కళ్యాణ్ ఇంకా అప్పు గురించి అనామిక తప్పుగా మాట్లాడటం అయితే మానలేదు. కళ్యాణ్ గదిలోకి రాగానే, కళ్యాణ్ గదిలో ఉండగానే చాలా ముద్దు ముద్దుగా మెలికలు తిరుగుతూ ఎంతో ప్రేమను ఒలకబోస్తూ ఇకపై మన జీవితాన్ని మొదలు పెడదామంటూ ఎన్నో మాటలు చెప్తూ లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళి తలుపు వేయగానే ఎందుకు గడియ పెట్టావు అని కళ్యాణ్ అడగడంతో, ఎందుకు గడియ పెడుతుంది ఆడపిల్ల సిగ్గుపడుతూ గదిలోకి వచ్చి దాని గురించి కూడా మళ్ళీ మీరు నన్ను అడుగుతున్నారు అని చెప్పని అంటుంది. ఆ మాటలతో కళ్యాణ్ అయితే, ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినా ఏం చేయాలని వచ్చినా ఇక్కడ ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే నా మనసు ఆల్రెడీ విరిగిపోయింది, నా మనసుని చితక కొట్టేశావు, ఇక నువ్వు వచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా ఉపయోగం లేదు అని చెప్పానని గదిలోంచి వెళ్ళిపోతాడు. అనామిక ఆ అవమాన భారాన్ని తట్టుకోలేకపోతూ ఉంటుంది. అలా తట్టుకోలేకపోతున్నటువంటి అనామిక బాధపడుతూ వెళ్ళి గార్డెన్లో కూర్చుంటుంది. అప్పుడు వస్తుంది రుద్రాణి అనామిక దగ్గరికి. ఏంటి ఎందుకలా కూర్చున్నావు అని చెప్పని అంటే, ఏం చేయమంటారంటీ, ఎంత ప్రయాసపడి ఎంతలా నేను నా అంతటి నేను తగ్గి కళ్యాణ్ దగ్గరికి వెళ్తున్నా కళ్యాణ్ నన్ను అసలు ముఖం కూడా చూడట్లేదు, నాతో కనీసం మాట్లాడట్లేదు, నేను ఉన్న చోట ఉండడానికి కూడా ఇష్టపడట్లేదు అని అనగానే, ఇదంతా ఆ అప్పు మాయ, అప్పు మాయలో ఉన్నటువంటి కళ్యాణ్కి ఇంకా నువ్వేం కనిపిస్తావు, నువ్వెలా వినిపిస్తావు, అందుకే నేను ఒక మాట చెప్తాను విను అనగానే, మొన్న చెప్పారు విన్నాను, ఏం జరిగింది అంటే, ఏం జరిగింది ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఏదైనా చికాకు అనిపించినా విసుగు అనిపించినా వెంటనే కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళేవాడు? అప్పు దగ్గరికి వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు ఎక్కడికైనా కదులుతున్నాడా? అస్సలు మూమెంట్ లేకుండా నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటున్నాడు కదా, మరది మంచి జరిగినట్టేగా అంటుంది రుద్రాణి. మీరన్నది కరెక్టే ఆంటీ అని అనగానే, సో ఇప్పుడు కూడా నువ్వు అదే పని చెయ్యి, వాళ్ళిద్దరినీ మళ్ళీ ఇంకొక హోటల్లో బుక్ చేయి, అప్పుడు ఖచ్చితంగా వాళ్లే నీ దారిలోకి వస్తారు, అప్పుకి ఎవరినో ఒకరిని చూసి కట్టబెట్టి పంపించేస్తారు, అప్పుడిక నీకు అడ్డే ఉండదు అంటుంది రుద్రాణి. నిజమే ఆంటీ, కరెక్ట్ మాట చెప్పారు అని చెప్పేసేసి ఇక వెంటనే అక్కడి నుంచి అనామిక బయలుదేరి లోపలికి వెళ్తుంది. అప్పుడు రుద్రాణి అనామికకి ఫోన్ చేస్తుంది. ఏంటంటే ఇప్పుడేగా మాట్లాడొచ్చాను అంటే, నువ్వు ప్లాన్ చేయటానికి ఇదే కరెక్ట్ టైం. అట్నుంచి రాజ్ కావ్యాల శోభనం ఆగిపోతుంది, ఇట్నుంచి నీ మొగుడు గురించి మళ్ళీ తప్పుగా ప్రచారం జరగడంతో అందరూ ఇక ఏం మాట్లాడలేక అప్పుని తీసుకెళ్ళి ఎవడో ఒకడికి కట్టబెట్టేస్తారు అని అంటుంది. సరే ఆంటీ, మీరు చెప్పినట్టే చేస్తాను నేను. మరి ఎలా మళ్ళీ వాళ్ళని ఇరికించడం అంటే అదంతా నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు. లాస్ట్ టైం లాగా అంతా నువ్వే చేశానని చెప్పుకో చాలు అంటుంది. సరే ఆంటీ అని అనామిక ఓకే చేయగానే వెంటనే మీడియా అమ్మాయికి ఫోన్ చేసేసి తనతోటి కళ్యాణ్కి కాల్ చేయించి కళ్యాణ్ వాళ్ళు చెప్పిన చోటుకు వచ్చేలా చేస్తుంది. అక్కడ కళ్యాణ్కి సాక్ష్యాలు ఇస్తామని చెప్తారు. వాటి కోసం వెయిట్ చేస్తూ ఉండగా అక్కడికి అప్పు వస్తుంది. అది వాళ్ళు అనుకుంటున్నది వాళ్ళు ఒక రెస్టారెంట్ దగ్గరికి రమ్మని చెప్తారు. అక్కడికి అప్పు కూడా వస్తుంది. హాయ్ అప్పు, నువ్వేంటి ఇక్కడ అంటే, నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పని అంటుంది. కొంపదీసి మళ్ళీ మనకి స్కెచ్గానే సరే ఏంటి అని కళ్యాణ్ అనేసరికి అట్లనే అనిపిస్తుందిరా భాయ్, అసలు నీకెవరు ఫోన్ చేశారు అని చెప్పానంటే, ఎవరేముంది, ఆ రిపోర్టర్ అమ్మాయి ఉంది కదా, ఆ రోజు కొంచెం గట్టిగా మాట్లాడింది తనే అంటాడు. అవునా, నాకు బి ఆ అమ్మాయే చేసిందిరా భాయ్ అని చెప్పని అంటే, ఏం చెప్పింది అనగానే ఇదంతా పెద్ద స్కామ్ అని, దీని వెనక ఎవరున్నారు, ఎవరు చేయించారో అంతా నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి చెప్పింది అనగానే, సరే అయితే నాకు అదే మాట చెప్పింది, చూద్దాం వస్తుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మొత్తానికి కాసేపు కూర్చున్న తర్వాత ఇద్దరూ కూడా బల్ల మీద కూర్చుంటారు. ఈలోపు అప్పుకి నిద్రొచ్చి కళ్యాణ్ భుజం మీద అలా వాలుతుంది. ఇక అంతే, వెంటనే మీడియా వాళ్ళు అక్కడికి రానే వస్తారు. అలా ఇద్దరు నిద్రపోతూ ఉండగా మీడియా వాళ్ళు వచ్చి ఫోటోలు తీసేసుకున్నాక వాళ్ళ గొడవకి లెగుస్తాడు కళ్యాణ్. చుట్టూ చూసి షాక్ అయిపోతాడు ఒక్కసారిగా కళ్యాణ్ అయితే. అలా కళ్యాణ్ షాక్ అయిపోయి, ఏంటి మీరంతా, ఎవరు మీరంతా అని అంటూ ఉంటే ఆ పక్కన అప్పుడే అప్పు లేస్తుంది. ఏందిరా గిట్ల నిద్ర పట్టేసింది, ఆ మీడియా పిల్ల వచ్చిందా అని చెప్పని అంటూ లేచేసరికి చుట్టూ మీడియా వాళ్ళు ఉంటారు. మళ్ళీ వేసిర్రా స్కెచ్ అని చెప్పని అంటుంది అప్పు. ఇక అలా అన్న తర్వాత సరే ఏం చేసుకుంటారో చేసుకొని అని చెప్పేసి ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ మీడియాలో ప్రచారం. ఆ తర్వాత ఇక తర్వాత రోజుని కనకం వాళ్ళు ఈ గోలంతా మాకొద్దు అని చెప్పి ఒక అనామకుడికిచ్చి అప్పుని పెళ్లి చేయాలని ప్లాన్ చేసుకుంటారు. అనుకున్న ప్రకారమే ఒక సంబంధం వస్తుంది. ఆ సంబంధం కూడా అనామికే పంపిస్తుంది. ఇక వాళ్ళు రావడం, అప్పు గురించి మాట్లాడుకోవడం, తెలుసుకోవడం, ఇంట్లో వాళ్ళంతా కూడా ఒప్పుకోవటం, ఇదంతా జరిగిపోతుంది. అలా జరిగిపోయిన తర్వాత ఇక తొందరగా అంటే 2 డేస్లోనే మ్యారేజ్ కూడా పెట్టేసుకుంటారు. ఇక అనామిక దీనికి జీవితంలో పెళ్లి కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సంతోషంగా ఉండకూడదు, నేను ఇప్పటి వరకు ఎంత బాధపడ్డానో అంతకు మించి బాధపడాలి అని చెప్పి అనుకుంటూ ఇక అప్పుకి పెళ్లి జరిగే చోటికి వెళ్తుంది. ఈలోపు అనామికకి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావే అంటే అప్పు పెళ్ళి ఆపడానికి వెళ్తున్నానంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందేమే, దాని పెళ్ళైపోతే నీ మొగుడు దాని జోలికి వెళ్లకుండా ఉంటాడు కదే, మరి ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పని అనగానే, కాదు మమ్మీ, ఇప్పుడు దాని పెళ్ళాపితే జీవితంలో దాన్ని ఎవడూ పెళ్లి చేసుకోడు, చచ్చినట్టు ఇది నోరు మూసుకుని కుక్కిన పేనులా పడుంటుంది, అందుకని ఆపడానికి వెళ్తున్నానంటే, ఏయ్ కంగారు పడికి, నువ్వు చేసే పని వల్ల నీ జీవితమే నాశనం అయిపోతుంది, నీకేమైనా అర్థమవుతుందా అని చెప్తూనే ఉండగానే ఇక అనామిక డైరెక్ట్గా పెళ్లి మంటపంలోకి వచ్చేస్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్లి పందిట్లో, అంటే పెళ్లి కూడా అనేసుకున్నారు కదా, పెళ్లి పందిట్లో ఇక పెళ్లి కొడుకు కూర్చుని ఉంటాడు. కళ్యాణ్ కూడా అక్కడికి వస్తాడు. ఈలోపు అనామిక రావడం చూసి ఎందుకు వస్తోంది అనుకుంటూ ఉండగా ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఈ అనామిక మళ్ళేం గొడవ పెడుతుందో అని కంగారు పడుతూ ఉంటారు. ఈలోపు వచ్చి మొత్తానికి వీడికిచ్చి పెళ్లి చేస్తున్నారా, ఈ వెధవ మా ఆఫీస్లో చేసిన పని వల్ల వీడిని సస్పెండ్ చేసి పక్కన పడేశాం, ఇలాంటి వాడు తప్ప ఇంకా ఎవరు దొరుకుతారులే నీకు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది అప్పుని ఇక అనామిక అయితే. ఏయ్, నీకు ఇక్కడ అనవసరమైన పని, నువ్వు ఇక్కడికి రావాల్సిన పని కూడా లేదు, ఎందుకు వచ్చావు అంటాడు కళ్యాణ్. ఏ దగ్గరుండి ప్రేయసి పెళ్లి చేస్తున్నారు కదా, ఇంకేంటి బాధ అంటుంది అనామిక. ఏ సైకో, ఏం మాడుతున్నావో తెలుస్తుందా నీకు? దగ్గరుండి అప్పు పెళ్లి నేను చేయటం ఏంటే అనగానే, అవును నిజమే కదా, ఏమయ్యా పెళ్లి కొడుక, నీకు తెలుసా వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు, స్నేహితులు అనే ముసుగు వేసుకున్న ప్రేమికులు. వీళ్ళ ప్రేమ గురించి మనం మాట్లాడుకోవాలంటే పుంకాను పుంకాలుగా రాస్తూ ఉన్నా కూడా తరగని పెద్ద పుస్తకం అయిపోతుంది అని అంటుంది. అనామిక ప్లీజ్ పెళ్లి జరగని అంటూ ఉంటాడు. ఎందుకు జరగనివ్వాలి? నన్ను మనశ్శాంతిగా ఉండనిచ్చిందా? నన్ను కనీసం ప్రశాంతంగా నా భర్తతో మాట్లాడుకొనిచ్చిందా? ఈ పెళ్లి ఆపితే గాని దాని పొగరు దిగదు, దానికి ఒళ్ళు కొవ్వు దిగదు, అప్పుడు కానీ ఇది మాట వినదు. ఆగు కళ్యాణ్, ఎందుకు మధ్యలో వచ్చేస్తావు, రాకు అని చెప్పి చెప్పపు, ఇతన్నేనా నువ్వు పెళ్లి చేసుకునేది, వీడు పెద్ద ఫ్రాడ్ అని అంటూ ఉంటే, మేడం అయిపోయింది అది అయిపోయింది, ఇప్పుడు దాని గురించి ఎందుకు, ఈవిడ గారి గురించి చెప్పండి అంటూ ఉండేసరికి ఇక అనామిక నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంది. ఎలా చేశారు ఏంటి, అసలు వాళ్ళని పోలీసులు తీసుకెళ్ళటం ఏంటి?
మీడియా పట్టుకోవడం ఏంటి, ఇలా అనేక విషయాల గురించి అనామిక అక్కడ ఆ పందిట్లో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా విన్నటువంటి పెళ్లి కొడుకు, మేడం మీకు దండం, ఈ సంబంధానికి దండం, నేను వెళ్తున్నా అని చెప్పేసి పెళ్లి మంటపం దిగిపోతూ ఉంటే అప్పు అయితే కనకం వంక చాలా సీరియస్గా చూస్తుంది. నువ్వు పెట్టిన కంగారు వల్ల ఈరోజు చివరాఖరికి నేను పెళ్లి పీటల మీద నుంచి పెళ్లి కొడుకు వదిలేసి వెళ్ళిపోయిందాన్ని అయిపోయాను అన్నట్టుగా చూసిన ఆ చూపుకి ఒక్కసారిగా కనకం ఛ అని తలదించుకుంటుంది. ఇక అంతే, వెంటనే ఇక అక్కడి నుంచి బయలుదేరిపోతుంది అనామిక. అలా బయలుదేరుతున్న అనామికని వెనక్కగా చూస్తూ సలసల రగిలిపోతున్న మనసుతో కళ్యాణ్ ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం ఏంటి అనేది తెలుసుకునే ముందు అనామిక ఇంటికి వెళుతుంది. అలా వెళ్ళిన తర్వాత మొత్తానికైతే నేను అనుకున్నది సాధించానాంటీ అంటూ ఇక రుద్రాణితో చెప్తూ ఉండేసరికి ఏం జరిగింది అంటే పెళ్ళి ఆపేశానాంటీ అంటుంది. పెళ్ళి ఆపేశావా అని చెప్పేసేసి వెరీ గుడ్ అంటుంది రుద్రాణి. ఈలోపు కావ్య అనామికని వెనకాలే పడి వస్తుంది. రావడంతో అనామిక చెంప పగలగొట్టి, ఎంత ధైర్యమే నీకు, అసలు నువ్వు మనిషివేనా, అసలు మా చెల్లి పెళ్లి మీద నీ దృష్టి పడింది, అందుకే దాని జీవితం అంతా నాశనం అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అంటూ ఉండేసరికి నా దృష్టి పట్టం కాదు, ముందు నీ చెల్లెలి కాపురం మీద నీ చెల్లెలి దృష్టి పడింది, అందుకే ఇదంతా జరిగింది, లేకపోతే పెళ్లి జరుగుతూ ఉండగా పెళ్ళాగిపోవడం ఏంటమ్మా అని చెప్పేసేసి అనగానే ఆపింది నువ్వనే సంగతి నాకు తెలీదా అని కావ్య అంటుంది. ఎందుకు తెలీదు, నీకు తెలుస్తుందని నాకు తెలుసుగా, నీ చెల్లి పెళ్లి జరుగుతుంటే మంటపంలో నువ్వు లేకుండా ఎలా ఉంటావు, నీకు తెలుసు అనే విషయం నాకు తెలుసు, అర్థమైందా అని చెప్పి అంటూ ఇక అప్పు అనామిక అయితే కావ్యతో అంటుంది. ఇక అలా అంటూ ఉండగా, చూడు నువ్వు నీ కుటుంబం ఎప్పటికప్పుడు ఏడుస్తూనే ఉండాలి, ఎప్పటికప్పుడు బాధ పడుతూనే ఉండాలి, నీ మీద నా కక్ష తీరదు, ముఖ్యంగా నీ మీదే తీరదు, ఎందుకంటే ఈ ఇంట్లో నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అనే గుర్తింపు రాకుండా నువ్వే చేస్తున్నావు, నీ వల్లే నాకు ఆ గుర్తింపు లేకుండా పోతోంది, నీ వల్లే ఇదంతా జరుగుతోంది అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతుంది అనామిక. ఇక ఆ మాటలతో కావ్య ఛ అని అంటూ ఉండగా కావ్య కావ్య అని చెప్పి స్వప్న పిలుస్తూ వస్తూ ఉంటుంది. అక్క నువ్వు కూడా వచ్చేసావేంటి అంటే అక్కడ ఒక పని జరిగిపోయిందే, పెళ్లి జరిగిపోయింది అంటుంది. పెళ్లి జరగడం ఏంటక్క అంటూ ఉంటే అనామిక అలా చూస్తూ ఉంటే అబ్బబ్బా నాకు భలే సంతోషంగా ఉందే, నువ్వైతే తిడతావులే, పద తొందరగా నిన్ను తీసుకురమ్మని అమ్మ చెప్పింది అంటూ ఉండగానే ఈలోపు ఇక రాజ్ కూడా వస్తాడు. ఏమైందండి అంటే పద అని చెప్పి కావ్యం తీసుకుని రాజ్ వెళ్తూ వెళ్తూ అనామిక వంక తేరి పార చూసి ఒక వెటకారపు నవ్వు విసిరి వెళ్ళిపోతాడు. అనామికకి ఏం అర్థం కాదు. రుద్రాణి అయితే అక్కడ ఏం జరుగుంటుంది, అసలు వీళ్ళ హడావిడేంటి, పెళ్లి జరగడం ఏంటి, ఎవరు చేస్తుంటారు అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే అటుగా అంటే స్వప్న, రాజ్ ఇంకా కావ్య అందరూ కూడా పెళ్లి మంటపానికి చేరుకుంటారు. అలా చేరుకున్న తర్వాత ఎదురుగా జరిగిన దృశ్యాన్ని చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జావండి, ఏం జరిగింది ఇక్కడ అనగానే, ఏం జరిగింది, అనామిక వచ్చి పెళ్లి చెడగొట్టింది, అప్పుని నానా మాటలు అంది, నీకు తెలుసుగా అనగానే, తెలుసు, అయితే మాత్రం ఇప్పుడు ఇలా జరిగితే అసలు ఇంట్లో వాళ్ళు అనగానే, ఇంకెవరున్నారు ఇంట్లో, అందరూ ఇక్కడే ఉన్నారు. మా ధాన్యలక్ష్మి పిన్ని ఏదో మాట్లాడబోతే కూడా కళ్యాణ్ మా పిన్నికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాడు. మా బాబాయ్ అయితే సంతోషంగా అక్షింతలు వేశాడు. ఈ ఇంటి నుంచి వచ్చిన ఇద్దరు ఆడపిల్లలు ఎంత అణుకుగా ఉన్నారో ఇప్పుడు వచ్చే ఈ ఆడపిల్ల కూడా అంతే అణుకుగా ఉంటుంది. ఎవరికి ఎక్కడివ్వాలో అక్కడ ఇచ్చేస్తుంది, ఎక్కడ ఎవరి దగ్గర తగ్గాలో అక్కడ తగ్గేస్తుంది అని చెప్పని అంటాడు. ఇక ఆ మాటలు అన్నిటితోటి పెళ్లి జరిగిపోయింది అని చెప్పేసేసి రాజ్ అనగానే, దేంటి నాకేం అర్థం కావట్లేదు, కవిగారు ఏం చేశారో మీరు, మీకేమైనా తెలుస్తుందా అని చెప్పని అనగానే, తప్పలేదు వదిన, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పని అంటాడు. ఇక అప్పు అలా చూస్తూ కూర్చుంటుంది. అక్క నేనేమైనా బొమ్మనా? వాడు పీటల మించి లేచి వెళితే పెళ్లి చేసుకుని భార్య ఉన్నవాడు వచ్చి పీటల మీద కూర్చుని నా మెడలో తాళి కట్టడం ఏంటక్క, నా జీవితం ఏమీ అర్థం కావట్లేదు అనగానే, ఎవరు చేసిన తప్పుకి వాళ్ళకే శిక్ష పడాలా అనామిక అప్పు, అందుకోసమే ఈ శిక్ష నేను అనామికకి వేశాను. నేను చేసుకున్నాను కాబట్టి నువ్వు నా ఇంట్లో వచ్చి నాతో కాపురం చెయ్యని నేను అన్ను, కానీ నా భార్యగా నీ గుర్తింపు నీకుంటుంది. నువ్వు ఇక చదువుకో, ఎంత చదవాలో అంత చదువుకో, నిన్ను నేను చదివిస్తాను. ఇప్పటి వరకు నేను చదివిస్తాను అన్నా కూడా నన్ను దూరం పెట్టావు కదా, నేను నీ స్నేహితుడినే, నేను చదివిస్తానే అన్నా కూడా ఇప్పటి వరకు జరుగుతున్నాయి చాలు అంటూ నన్ను పక్కకు పెట్టావు కదా, మరి ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను చదివిస్తాను, నువ్వు నీ జీవితంలో రీచ్ అవ్వాలనుకున్న గోల్ నువ్వు రీచ్ అవ్వు అని చెప్పని అంటూ ఉంటే, అసలు నువ్వు ఇప్పుడు అనామిక గురించి మాట్లాడుతుంటే ఇదంతా చెప్తావేంటి అంటుంది. అనామిక గురించే నేను మాట్లాడుతున్నా. ఈ శిక్ష, ఈ బాధ ఇదంతా కూడా అనామికకి నేను వేస్తున్న శిక్ష. తను నన్ను మానసికంగా కృంగదీస్తున్నందుకు, మానసికంగా చంపేస్తున్నందుకు తనకి నేను వేస్తున్న శిక్ష అని చెప్పని అంటాడు. ఆ మాటలతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అప్పు అయితే. రేపు అనామిక బాధపడితే ఆ ఉసురు మనకే తగులుతుంది కళ్యాణ్ అని అంటుంది. బాధపడడానికి అదేమన్నా కళ్యాణ్ కోసం వచ్చిందనుకుంటున్నావా? నో, అది వచ్చింది డబ్బు కోసం అని అంటాడు కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక అప్పు అనగానే, ఎస్, వచ్చిన రోజునే పెళ్లి పీటల మీద కూర్చోటానికి 2 కోట్ల రూపాయలు తీసుకుంది ఈ అనామిక. ఆ విషయం వీళ్ళు నా దగ్గర దాచారు, కానీ నాకు ఆ విషయం తెలిసిపోయింది, సేట్ ఆ విషయం చెప్పేశాడు అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అప్పు అయితే. మరి అంత జరిగితే అనగానే, ఇదిగో మా వదినమ్మ మా అన్నయ్య పాపాల భైరవుల్లా ఉన్నారు కదా, వాళ్లే అడ్డు నుంచుని సేటికి డబ్బిచ్చి ఆ పెళ్లి జరిగేలా చేశారు. ఆ తర్వాత 10 లక్షల రూపాయల చెక్ ఎవరికి చెప్పకుండా నా సంతకం ఉన్న దాని మీద రాసుకుని పుట్టింటికి పంపించడానికి ప్రయత్నించింది. అక్కడ అడ్డంగా దొరికిపోయింది. ఇలా అనేక రకాలుగా తప్పుల మీద తప్పులు చేస్తూ ప్రతి తప్పుకి ఎవరో ఒకరిని బలి చేస్తూ అలా బ్రతికేయటం ఆ అమ్మాయికి అలవాటైపోయింది. అందుకే ఇప్పుడు కూడా ఈ తప్పు చేసి హ్యాపీగా ఈ తప్పు చేసిన దాని మీదట నాశనమైన నీ జీవితం మీద చలిమంట కాసుకుందామని చెప్పి వెళ్ళిపోయింది. నాకు తెలిసి రుద్రాణి అత్తయ్య ఇంకా అనామిక ఇద్దరూ కలిసే చాలా సంతోషంగా ఇప్పుడు ఇంటికి బయలుదేరింది అని చెప్పి అంటూ అప్పుని కన్విన్స్ చేసి మొత్తానికి కావ్యని కన్విన్స్ చేసి కళ్యాణ్ అప్పుని తీసుకుని ఇంటికి వస్తాడు. ఆ కళ్యాణ్ అప్పు వెనకాలే ఫ్యామిలీ అందరూ కూడా ఇంటికి వస్తారు. వచ్చేసరికి అనామిక ఇక కూర్చుని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రుద్రాణి, నువ్వు మాట్లాడాల్సింది వాళ్ళు వచ్చినప్పుడు, నోరు మూసుకుని కూర్చోకుండా మొత్తం విషయం గురించి అడుగు, అర్థమైందా అని చెప్పేసి అంటే సరే అలాగే అంటూ ఉంటుంది. ఈలోపు అందరూ లోపలికి వస్తారు. ఆగండి అని అంటుంది. మా ఇంట్లోకి మమ్మల్ని రావద్దంటానికి నువ్వెవరు, ఆగండి అని ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఎందుకు మాట్లాడుతున్నానో తెలియదా కళ్యాణ్? ఎంత ధైర్యం ఉంటే దీన్ని పెళ్లి చేసుకుని వస్తావు అనగానే, నీకెంత ధైర్యం ఉంటే అప్పు పెళ్లి ఆపడానికి వచ్చి పందిట్లో గొడవ చేసి పెళ్లి కొడుకు లేచి వెళ్ళిపోయే వరకు చేస్తావు. మరి అక్కడ న్యాయం చేయాలి కదా. నీ వల్లే అన్యాయం జరిగినప్పుడు నా భార్య చేసిన తప్పుని నేను సరిదిద్దుకోవాలిగా. తప్పులో సగభాగం పంచుకోను, కానీ చేసిన తప్పుని సరిదిద్దడానికి పూర్తి భాగం పంచుకుంటాను. అందుకోసమే పూర్తిగా నేను న్యాయం చేశాను. నువ్వు ఆ పెళ్లి ఆపావు, నేను ఆ పెళ్లిని చేశాను. చేయడానికి ఎవరూ లేరు, అందుకే నేనే చేసుకున్నాను. ఇదిగో ఇంటికి తీసుకొచ్చాను, ఏం చేస్తావో చెయ్యి అని చెప్పనంటాడు కళ్యాణ్. ఒక్కసారిగా ఆ మాటలతో షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావో తెలుస్తోందా అనగానే, నువ్వేం చేసావో తెలుస్తోందా? వాళ్ళేదో సంబంధం చూసుకుని పెళ్లి చేసి ఎలాగోలా పంపించేద్దాం, పద్దాక ఈ మీడియా గొడవలు ఎవడ పడతాడు అని చెప్పి వాళ్ళు అనుకుని ఏదో ఒక సంబంధం వాళ్ళు చూసుకుని ఎలాగోలా పెళ్లి చేద్దామని చెప్పి వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఉంటే పెళ్లి మండపంలోకి వచ్చి పని కట్టుకుని గొడవ చేసి ఆ పెళ్లి కొడుక్కి నీకు సిగ్గు శరం పౌరుషం రోషం లేవా అనే మాటలు స్పృశించేలా నీ మాటలు మాట్లాడి వాడు కళ్యాణ మంటపం నుంచి వెళ్ళిపోయేలా చేసి అప్పునొక్కదాన్నే జాగ్రత్తగా పెళ్లిపీటల మీద కూర్చోపెట్టి అలా కూర్చున్న అప్పుని పైశాచికానందంతో చూస్తూ నువ్వు వచ్చిన వాలకం నీ చూపు నాకు బాగా తగిలినాయి. అందుకే న్యాయం చెయ్యాలి అనుకున్నా, అందరినీ ఒప్పించుకున్నా, చక్కగా కూర్చున్నా, పెళ్లి చేసుకున్నా, తీసుకొచ్చా అంటాడు.
అసలు అసలు నువ్వు చేసింది పద్ధతి కాదు, ఆలోచించి చూడు అంటూ ఉంటుంది. నువ్వు చేసింది పద్ధతా? నువ్వు వచ్చి అక్కడ పెళ్లి మండపంలో గొడవ పెట్టడం పద్ధతా? చెప్పు పద్ధతా అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఈలోపు ఫ్యామిలీ అందరూ కూడా అమ్మ కావ్య వెళ్ళి హారతి తీసుకురా అంటే అలాగే నానమ్మ అంటే ఆగండి అత్తయ్య, ధాన్యలక్ష్మి వెళ్ళు అని చెప్పని అంటుంది. అలాగే అక్క అంటూ లోపలికి వెళ్ళి ఎవరు చేసుకున్న కర్మానికి వాళ్లే అనుభవించాలి, ఎవరు తీసుకున్న గోతులు వాళ్లే పడతారు అని అనామిక వంక చూస్తూ ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళి హారతి రెడీ చేసి తీసుకొస్తుంది. అప్పుకి కళ్యాణ్కి హారతిచ్చి లోపలికి తీసుకొస్తుంది. అలా వస్తున్న టైంలో అప్పు వంక చాలా సీరియస్గా చూస్తుంది అనామిక. అనామికతో పాటు ధాన్యలక్ష్మి కూడా చాలా సీరియస్గా చూస్తుంది. కానీ ఆ సీరియస్నెస్ కానీ బయట పెడితే కన్ఫామ్గా ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని చేయకూడదు అని చెప్పని అనుకుంటుంది. ఇక అలా అనుకున్న తర్వాత సైలెంట్గా ఇక కొడుకుని కోడల్ని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. అలా తీసుకెళ్ళాక ఇక కావాలని చెప్పే ఇదంతా జరుగుతోంది అని, ఇదంతా కావాలని చెప్పి చేశారు అని చెప్పి తెలుసుకున్నటువంటి అనామిక అయితే నన్ను ఏ వంక పెట్టుకునైతే నా జీవితాన్ని నాశనం చేయటానికి మీరు కంకణం కట్టుకున్నారు, నేను అదే వంక పెట్టుకుని ఈ ఇంటిని చిన్న భిన్నం చేస్తాను, విచ్ఛిన్నం చేస్తాను అని చెప్పి అనుకుంటూ నిదానంగా లోపలికి వెళుతుంది. మరి చూద్దాం అలా లోపలికి వెళ్ళినటువంటి అనామిక ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. తన తల్లిదండ్రులను తీసుకొచ్చి ఈ పెళ్లిని రద్దు చేయిస్తుందా, లేకపోతే తను అనుకున్నది అనుకున్నట్టుగా చేయటానికి తన ప్రయత్నం తను చేస్తుందా? అంతేకాదు, అసలు తను అనుకున్నది అనుకున్నట్టుగా చేసే ప్రయత్నంలో భాగంగా తను ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతోంది? ఒక రకంగా ఇటు నుంచి కళ్యాణ్, అటు నుంచి అప్పు ఇద్దరూ బాధపడేటటువంటి నిర్ణయాలు ఏమైనా తీసుకునే ప్రయత్నం చేస్తుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే బ్రహ్మముడి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనే విషయాలను ముందుగానే, అంటే టీవీ కంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మా వీడియోని లైక్ చేసి అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం మర్చిపోకండి.